Chittoor జిల్లా కుప్పంలో నీతి నిజాయితీగా ఉన్న వైసీపీ కార్యకర్తలు ధైర్యంగా గ్రామాల్లో తిరుగుతున్నారని వైసీపీ నాయకుడు rajendar తెలిపారు. అక్రమాలు అన్యాయాలు చేసిన రెస్కో చైర్మన్ సిందెల్ పరారయ్యారని అన్నారు. అధికారంలో ఉన్నప్పుడు అవినీతి ద్వారా కోట్లు కూడగట్టుకోవడం మినహా కార్యకర్తలకు ఏమీ చేయకపోవడంతోనే ఈ దుస్థితి వచ్చిందన్నారు. కుప్పంలో ప్రధాన వైసీపీ నాయకులు ఊరి వదిలి పారిపోతే సామాన్య కార్యకర్తల పరిస్థితి ఏంటని rajendar ప్రశ్నిస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
మన పార్టీ వాళ్ళు లీడర్స్, మన భరత్ గాడు కానీ, సింధిల్ గాడు కానీ, ఇంకోటి ఇంకోటి కానీ, వీళ్ళే తోపులు, వీళ్ళే తురుములు. నా బాధ ఏమనంటే, ఇప్పుడు నేను కుప్పంలో ఉన్నాను, ఒక పంచాయతీ పార్టీకి పనిచేసినాను. నువ్వు ఎంత బాడుకో పనులు చేసింటే కుప్పం వెళ్ళిపోయినావు. నిన్ను నమ్ముకున్న ఏం కావాలి ఇప్పుడు? మేము చచ్చిపోవాలి. తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా వైసీపీ కార్యకర్తలైనా కలిసి మెలిసి ఉంటే మేము అధికారం ఉంది కదా అని అహంకారం పడితే ఇలా ఉంటుందన్న ఖచ్చితంగా. మనిషికి విలువిచ్చే నేర్చుకో, ఇంకా నేర్చుకుంటావు నువ్వు పంచాయతీ. ఇన్ని రోజులు మన దగ్గర బాగుండరు, ఇప్పుడు మనం ఇట్లా మారుతా విషయం. నువ్వు చేసిన పొరపాట్లో చెప్పేకొస్తే కూడా నువ్వు వినే పొజిషన్లో లేదు. నీకు అహంకారం మెడకెక్కేసింది. మేము న్యాయంగా ఉన్నాం కాబట్టి, నిజాయితీగా ఉన్నాం కాబట్టి, ఎస్ నేను ఇప్పుడు కుప్పంలో చెప్తా, నేను జగనన్న పార్టీనే తెలుసు అందరికీను. నన్ను ఎవరు మాట్లాడలేదే, నన్నేమనలేదే, నా బండి ఆపలేదే, నన్ను గొడవ పెట్టలేదు. ఎందుకు తెలుసునా? నిజాయితీగా ఉన్నాను కాబట్టి. మీలాగా బ్యాగులు సిద్ధలే మేము. చచ్చిపోరా, ఏమైపోతా ఉండి ఉండు. ఒక లీడర్ పరిగెత్తి పొడిచి ఉండే కార్యకర్త ఎందుకు నీ లక్షలు నీ కోట్లు? పది మందిని కాపాడుకుంటే బ్రహ్మాండంగా ఉండొచ్చు కదా ఊర్లోపల. అందరితో కల కలిసిమెలిసి ఉండి అందరితో మనకు అయిన మనుషులు ఎవరు, మనకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎవరు, వాళ్ళు అది ఫస్ట్ చూసుకోవాలా. దీనికి పైన నీ చరిత్ర క్లోసు. ఊరికి ఎందుకు రామాయణం? నాకు తెలిసి సుధీర్ అడిగిన వస్తే గిన కుప్పానికి ఏమైనా అంతో ఎంతో మర్యాద ఉంటుందేమో. నువ్వు ఆ భరత్ గాడు ఉండే నా మొత్తం టోటల్గా కలెక్షన్ చూసుకుంటారు, కార్యకర్తను వదిలేస్తే ఏమీ ప్రయోజనం లేదు. మీరు ఇంకా లాస్ట్కి ఏం చేసినారు, దాము కూడా దాకా వస్తుంది కదంట్రా దరిద్రులారా.